A P deputy C M Janasena అధినేత Pawan Kalyan తన పెద్ద మనసు చాటుకున్నారు. గిరిజనులకు వినూత్న కానుకలు పంపించి వారికి అండగా ఉంటానని నిరూపించుకున్నారు. ఈ మధ్య ఉగాది టైంలో పిఠాపురంలో పదివేల మంది మహిళలకు Pawan Kalyan చీరలు పంపిణీ చేశారు. తనను ఆదరించి గెలిపించి తొలిసారి అసెంబ్లీకి పంపిన ప్రతి కుటుంబానికి తాను పసుపు కుంకుమ కింద వీటిని పంపిస్తున్నట్లు ఆయన తెలిపారు. తాజాగా మరోసారి ఆయన తన దాతృత్వాన్ని ప్రదర్శించారు. తన సొంత డబ్బులతో మూడు వందల నలభై ఐదు మంది గిరిజనులకు పవన్ నాణ్యమైన పాదరక్షలు పంపిణీ చేశారు. వీటిని తన కార్యాలయ అధికారులకు ఇచ్చి పవన్ పంపించారు. దీంతో ఆ గ్రామాల ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. గిరిజన వాసాల్లో అభివృద్ధి పనులు ప్రారంభించేందుకు అడవి తల్లి బాట పేరుతో Pawan Kalyan అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ మధ్య పర్యటించారు. ఇందులో భాగంగా జిల్లాలోని పెదపాడు, కురిడి గ్రామాలలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా రచ్చబండ కార్యక్రమం నిర్వహించిన పవన్ అక్కడ రోడ్లు సక్రమంగా లేకపోవడంతో పాటు అక్కడక్కడ ముళ్ళు, రాళ్లు ఉండడం గమనించారు. అయితే అలాంటి రోడ్లపై చెప్పులు లేకుండా గిరిజనులు నడుస్తున్న తీరును చూసి పవన్ కదిలిపోయారు. వారిలో కొందరికి చెప్పులు కొనుక్కునే స్తోమత కూడా లేదని తెలిసింది. దీంతో వెంటనే ఉపాధి హామీ సిబ్బందితో చెప్పి గ్రామాలలో మొత్తం ఎంత మంది ఉంటారో ఆరా తీశారు. వారందరికీ ఏ సైజ్ చెప్పులు అవసరమో సర్వే చేయించారు. ఆ తర్వాత మూడు వందల నలభై ఐదు జతల చెప్పులను తన సొంత డబ్బులతో కొనుగోలు చేశారు. వీటిని తాను వెళ్ళకపోయినా తన కార్యాలయం అధికారులకు ఇచ్చి పంపించారు. తమ కోసం ఏకంగా ఉప ముఖ్యమంత్రి చెప్పులు పంపడంతో గిరిజనులు సంతోషం వ్యక్తం చేశారు.